ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ సంవత్సరము క్రోధినామ సంవత్సరం అండి. రాజు కుజుడుగా ఉన్నాడు, మంత్రి శని భగవానుడు. సో రాజు కుజుడుగా ఉన్నప్పుడు కుజుడు అంగారకుడు ఎప్పుడైనా సరే పరాక్రమం చూపిస్తాడండి. రాజు కుజుడుగా ఉన్నాడు కాబట్టి రాజు పరాక్రమము చూపించే ఛాన్సెస్ ఉన్నాయి. జనరల్ గా రాజు అంటే అంటే ఇక్కడ కుజుడు పరాక్రమము చూపిస్తాడు అంటే యుద్ధప్రియుడు అని అర్థం. సో ఎప్పుడైతే ఈ కుజుడు రాజుగా కానీ సేనాధిపతిగా కానీ, ఓకేనండి, ఈ కుజుడు రాజుగా కానీ మరియు సేనాధిపతిగా కానీ ఉన్నప్పుడు దేశంలో లేదా ప్రపంచంలో ఈ సంవత్సరంలో జనరల్గా పాత మనం అనాలిసిస్ చూసుకున్నా కూడా నేను అవి మీకు చెప్తాను, ఏ డేట్ ఎప్పుడు ఏంటి అనేది. ఒక యుద్ధ వాతావరణం, యుద్ధాలు జరిగే అవకాశం ఉందండి. అవి తక్కువలో తక్కువ టైంలో ముగియవచ్చు, లేదా కొన్ని సంవత్సరాల పాటు జరుగుతూ ఉంటాయి యుద్ధాలు. ఇప్పుడు ఆల్రెడీ మనకి రష్యా అండ్ ఉక్రెయిన్ వార్ నడుస్తుందండి, అది మొత్తం కంప్లీట్ ఏం కాలేదు. సో ఇప్పుడు ఇది మనకి క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా రాజు కుజుడు కాబట్టి దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ప్రపంచం మీద ఉండే అవకాశం ఉంది. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రీవియస్ ఎనాలిసిస్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండు ఇండో పాక్ వార్ అయిందండి. ఇండో పాక్ వార్ అయింది, అందరికీ తెలిసింది. Years nineteen seventy one seventy two. అప్పుడు సంవత్సరము విరోధీకృత నామ సంవత్సరం. సరే, సంవత్సరం పేరు ఏదైనా సరే అప్పుడు ఆ ఆ సంవత్సరానికి రాజు శనిగా ఉన్నారండి. శని భగవానుడు రాజు, సేనాధిపతి వచ్చేసి కుజుడు. ఓకేనా, నైన్టీన్ సెవెంటీ వన్ సెవెంటీ టూలో సేనాధిపతి కుజుడుగా ఉన్నాడు. సో ఇండో పాక్ వార్ జరిగిందండి. తర్వాత nineteen ninety and ninety one ఈ సంవత్సరంలో ప్రమోదనామ సంవత్సరం. ఈ సంవత్సరంలో రాజు కుజుడుగా ఉన్నాడు.
ఓకేనండి. కుజుడు అంటే పరాక్రమం చూపిస్తాడు, యుద్ధప్రియుడు. రాజుగా ఉన్నప్పుడైనా లేదా సేనాధిపతిగా ఉన్నప్పుడైనా ప్రపంచంలో లేదా భారతదేశంలో యుద్ధాలు జరిగినాయి. ఎక్కడో ఒక చోట యుద్ధం అనేది జరిగింది. ఈ నైన్టీన్ నైన్టీ వన్ వార్ ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ అగెనెస్ట్ ఇరాక్ అండి, గల్ఫ్ వార్. ఈ సద్దాం హుసేన్ ఇన్సిడెంట్ మనకు తెలుసు, చాలా సంవత్సరాలు జరిగింది. అందుకే ఇక్కడ రాజు కుజుడుగా ఉన్నప్పుడు యుద్ధము స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంటే యుద్ధం స్టార్ట్ అవుతుందండి ఖచ్చితంగా, కొన్ని సంవత్సరాల పాటు జరగచ్చు అది. సో అలాగే మనకి ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో కూడా రాజు కుజుడుగా ఉన్నారు. అట్లాగే చూడండి, next nineteen ninety four sorry nineteen ninety nine and two thousand అండి. నైన్టీన్ నైన్టీ నైన్ టూ థౌజండ్లో సేనాధిపతి కుజుడుగా ఉన్నాడండి. సేనాధిపతి కుజుడు మనందరికీ తెలుసు. Nineteen ninety nine two thousand మధ్యలో కార్గిల్ వార్ జరిగిందండి, కార్గిల్ వార్. ఓకేనండి. సో జనరల్గా అంటే నేను చెప్పే ఎనాలిసిస్ ఏంటంటే, కుజుడు అంగారకుడు రాజుగా కానీ లేదా సైన్యాధిపతిగా కానీ ఉన్నప్పుడు దేశంలో లేదు ప్రపంచంలో యుద్ధాలు జరిగే అవకాశం ఉంది. మనకి ఈ సంవత్సరం కూడా యుద్ధాలు జరిగే అవకాశం ఉంటుందండి. అట్లాగే రాజు పరాక్రమం చూపిస్తాడు కాబట్టి ప్రత్యర్థులు కూడా కొంత అసహనానికి లోను కావడము, తద్వారా ఎదుర్కొనే పరిస్థితులు ఇవన్నీ మనకి దేశంలో రాష్ట్రంలో కూడా రాజకీయంగా కూడా జరుగుతూ ఉంటాయి. సో ఒక యుద్ధ వాతావరణం అయితే ఈ సంవత్సరము ఉండే అవకాశం ఉంది. సో మనము అందరం కూడా భగవద్ధ్యానం చేస్తూ ఎలాంటి పరిస్థితులు వచ్చినా జన నష్టము, జనాలకి ప్రాణ నష్టము జరగకుండా ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిద్దామండి.